అందరికీ గుడ్ మార్నింగ్ అండి. పోషణ ట్రాకర్ అప్లికేషన్లో లొకేషన్ పర్మిషను, అదేవిధంగా కెమెరా పర్మిషన్ ఏ విధంగా ఇవ్వాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా పోషణ ట్రాకర్ అప్లికేషన్ పైన ఇట్లా లాంగ్ ప్రెస్ చేయంగానే మీకు యాప్ ఇన్ఫో అని వస్తుంది. యాప్ ఇన్ఫోపై క్లిక్ చేసి మీకు ఇట్లా మెనూ ఓపెన్ అవుతుంది. ఇట్లా పర్మిషన్స్ అని మీకు ఎక్కడ కనిపిస్తుందో చూసి ఆ పర్మిషన్స్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయంగానే నా యాప్లో ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది మీకు అలౌడ్లో నో పర్మిషన్స్ అలౌడ్ అని కనిపిస్తుంది. అంటే నేను ఎటువంటి పర్మిషన్స్ ఇవ్వలేదు అని కనిపిస్తుంది. సో మనం ఇప్పుడు ఏం చేయాలంటే పర్మిషన్స్ ఇవ్వాలి. ముందుగా కెమెరా మీద క్లిక్ చేశాను. Allow only while using the app అనే ఆప్షన్ ఉంటుంది, అది సెలెక్ట్ చేసుకోవాలి మనము. తర్వాత ఇక్కడ మీకు బ్యాక్ యారో సింబల్ కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేస్తాం. కెమెరా పర్మిషన్స్ ఇచ్చేసాము. నెక్స్ట్ లొకేషన్ పర్మిషన్స్, ఇలా not allowed లిస్ట్లో లొకేషన్ అని ఉంది, దాని మీద క్లిక్ చేసాము. Allow only while using the app అనే ఆప్షన్ ఉంటుంది పైన, ఫస్ట్ వన్ దాన్ని సెలెక్ట్ చేసాం. బ్యాక్ యారో క్లిక్ చేసాం, లొకేషన్ పర్మిషన్ కూడా ఇచ్చేసాం. అదేవిధంగా microphone allow only while using the app, back arrow click చేస్తాం, మైక్రోఫోన్ పర్మిషన్ కూడా ఇచ్చేసాం. ఇప్పుడు నేను బ్యాక్ వచ్చేసి యాప్ ఓపెన్ చేసి ఇప్పుడు ఇమేజ్ క్యాప్చర్ లాంటివి చేయాలనుకుంటే వెంటనే మీకు కెమెరా అనేది ఓపెన్ అవుతుంది.